నేను doctor Naveen Kumar Mattewada, consultant nephrologist, Virinchi hospitals, Banjara Hills, Hyderabad. ఆ, ఈరోజు కిడ్నీ ప్రాబ్లం గురించి ఒక స్పెసిఫిక్ ఇష్యూ గురించి మాట్లాడుకుందాం. చాలామంది అడుగుతూ ఉంటారు, వెన్నుముక నొప్పి లేదంటే బ్యాక్ పెయిన్ వస్తే అది కిడ్నీ ప్రాబ్లమా అని. అంటే ఇప్పుడు వెన్నుముక నొప్పి కారణాలు చూసుకుంటే మోస్ట్ కామన్ వచ్చేసి ఎముకల నొప్పి కానీ కండరాల నొప్పి కానీ ఉంటుంది. But at the same time kidney problem ఉన్న వాళ్ళకి కూడా ఈ బ్యాక్ పెయిన్ వచ్చే అవకాశం ఉంది. సో దాన్ని దీన్ని డిఫరెన్షియేట్ చేయడం ఎలా? సో ఇప్పుడు కిడ్నీకి సంబంధించి నొప్పి వచ్చినప్పుడు యూజువల్గా ఏంటి అంటే అది కిడ్నీలో రాళ్ళు ఉండడం వల్ల నొప్పి వస్తుంది. ఆ నొప్పి ఆ, అంటే ఇక్కడ బ్యాక్ సైడ్ నుంచి ముందు వరకు రేడియేట్ అవుతుంది అనమాట. అంటే బ్యాక్ సైడ్ మొదలవి ఆ, ముందు పొట్టలోకి ఈవెన్ గ్రాయిన్లోకి కూడా ఆ, నొప్పి వస్తుంది. దీనితో పాటు వేరే లక్షణాలు కూడా ఉంటాయి. అంటే ఆ, మూత్రంలో మంట రావడము, మూత్రం కలర్ మారిపోవడము, మూత్రం ఆ, బాగా ఎక్కువసార్లు రావడము, లేదంటే మూత్రం వచ్చినప్పుడు బాత్రూమ్ వరకు వెళ్ళే అంతవరకు ఆగలేకపోవడం, దారిలో లీక్ అయిపోవడము, ఇలాంటి లక్షణాలు కూడా వస్తాయి. ఎప్పుడైనా బ్యాక్ పెయిన్ ఇలాంటి లక్షణాలతో కలిసి వచ్చినప్పుడు కిడ్నీ ప్రాబ్లం సస్పెక్ట్ చేస్తాం. ఆ, దానికి తోడు ఆ, కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న పేషెంట్స్ ఉంటారు. అంటే ఫ్యామిలీ హిస్టరీ రీనల్ స్టోన్స్ ఉన్న వాళ్ళు, లేదు అంటే సికిల్ సెల్ అనీమియా ఇలాంటి ఆ, జబ్బులు ఉన్న వాళ్ళు, వీళ్ళకి కిడ్నీ ప్రాబ్లం వచ్చే రిస్క్ ఎక్కువ. సో ఇలాంటి వాళ్ళకి నొప్పి వచ్చే అవకాశాలు ఎక్కువ. వీళ్ళలో కిడ్నీ ప్రాబ్లం సస్పెక్ట్ చేసి ఆ, వీళ్ళకి ఫర్దర్గా టెస్ట్ చేస్తాం. లేదు బ్యాక్ పెయిన్ కంటిన్యూస్గా ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది, ఆ, ముందుకి రే రేడియేషన్ అట్లా ఏం లేదు, లేదు నడవడంతో లేదంటే పడుకోవడంతో నొప్పి మారుతుంది అంటే ఇది యూజువల్గా ఎముకల నొప్పి కానీ కండరాల నొప్పి కానీ ఉంటుంది. ఇలాంటి వాటికి వేరే రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమీ లేకపోతే కిడ్నీకి సంబంధించి ఫర్దర్గా టెస్ట్ చేయాల్సిన అవసరం ఉండదు.